నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ప్రతిపక్ష హోదా మీద జగన్మోహన్ రెడ్డి రాసినటువంటి లెటర్ చూసిన తర్వాత అనేక విశ్లేషణలు వచ్చాయి. కొంతమంది పేరున్నటువంటి రాజకీయ విశ్లేషకులు, మేధావులు అనదగ్గ వాళ్ళు కూడా దాని మీద తప్పుడు సమాచారం ఇస్తూ జగన్మోహన్ రెడ్డికి వంత పాడుతూ ఇంకా ప్రజల్ని మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారనేది సాక్ష్యాల ఆధారాలతో వస్తాం. రెండు వేల పంతొమ్మిదిలో ఇదే కాంటెక్స్ట్ వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి చిటికేస్తే ఏమవుద్ది, చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష హోదా పోద్ది అని అన్నవాళ్లే ఈసారి జగన్మోహన్ రెడ్డికి సంఖ్యాబలం ఉన్నా లేకపోయినా సరే ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందే, అలాంటి చట్టాలు ఏం లేవని చెప్పేసి వెంటనే అలా ప్లేట్ ఫిరాయించి నేలకు మెడతేసిన తీరు మనం చూస్తున్నాం. అంటే వాళ్ళు సమాజాన్ని ఎంతో కొంత ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన వాళ్ళు కాబట్టి తప్పుడు సమాచారం ఇస్తున్నారని వాళ్ళ మీద కూడా ఈరోజు మనం మాట్లాడాల్సి వస్తుంది. సో మీరేమంటారు, మీ విశ్లేషణ ఏంటి దీని మీద?
ఇప్పుడు ప్రొఫెసర్ nageshwar గారు అని చెప్పని ఒకనాడు అంటే పౌర సమాజంలో ఇటువంటి వ్యక్తులు కీలకమైన పదవుల్లో ఉండాలి అని చెప్పని భావించిన హైదరాబాద్, మహబూబ్నగర్ జిల్లాలకు సంబంధించిన పట్టభద్రులు ఒక్క రూపాయి ఆయన నుంచి ఆశించకుండా ఆయన ఎమ్మెల్సీకి ఎన్నుకున్నారు. ఆ రోజు ఆయనకు ప్రత్యర్థులుగా పోటీ చేసిన రాజకీయ పక్షాలకు సంబంధించిన అభ్యర్థులు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. పెట్టినా కూడా పౌర సమాజం ఇటువంటి చిత్తశుద్ధి కలిగిన, ప్రశ్నించే తత్వం ఉన్న, విషయ పరిజ్ఞానం ఉన్న, వాగ్దాటి ఉన్న, ప్రజలను చైతన్యపరచగలిగే వ్యక్తులు రాజకీయాల్లో కీలక స్థానాల్లో ఉన్న పక్షంలో అది ప్రజాస్వామ్యానికే అర్థవంతంగా ఉంటుంది, ప్రజాస్వామ్య స్ఫూర్తికి న్యాయం చేకూర్చినట్టు అవుద్ది అని చెప్పని డబ్బుకు ప్రలోభ పడకుండా అటువంటి వారిని కీలక స్థానాల్లోకి ఎమ్మెల్సీలుగా ఎన్నుకున్నారు. అంటే ఆ రోజున ప్రజలకి ఒక నమ్మకం కలిగించగలిగారు, ఆ విధమైన చిత్తశుద్ధిని ప్రదర్శించారు, అందులో ఏం డౌట్ లేదు. ఆ రోజు ప్రభుత్వాల్లో ఉన్న లోటుపాట్లని చాలా స్పష్టంగా సూటిగా ఎత్తి చూపేవారు, విషయాలని సమగ్రంగా విశ్లేషించేవారు. కానీ కాలం గడిచే కొంది ఇనుముకు తుప్పు పట్టినట్టు, నిప్పుకు కూడా చెదబట్టినట్టుగా వ్యక్తుల తత్వాల్లో మార్పులు వచ్చినాయి. ఇదే nageshwar గారు ఎలక్షన్స్ ముందు ఆ ఏమైంది, పాస్బుక్ల మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉంటే తప్పేంటి అని చెప్పని వాదించారు. ఆయన వర్షన్ ఆయన చెప్పుకుంటూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రతి తప్పుని ఒప్పుగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. ప్రతిరోజు ప్రతిపక్షాన్ని విమర్శిస్తూ ఉండేవారు, జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా విశ్లేషణ చేస్తూ ఉండేవారు. ఇవన్నీ ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం పరిగణలోకి తీసుకుంది కదా. ఒకనాడు ఆదరించి గౌరవించిన పౌర సమాజమే మరి మొన్నటి ఎన్నికల్లో వీరి విశ్లేషణల్ని, వీరి వ్యాఖ్యానాలని, వీరి వీడియోల్ని పరిగణలోకి తీసుకోకుండా వీరికి వే అంటే వీరి అభిప్రాయానికి వ్యతిరేకమైన తీర్పిచ్చింది కళ్ళ ముందు కనిపిస్తుంది కదా. పదహారు పర్సెంట్ ఆధిక్యతోటి ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించి కళ్ళ ముందు కనిపిస్తుంది కదా. ప్రతిపక్ష హోదా కూడా దక్కని దుస్థితికి వైసీపీ పార్టీని దిగజార్చింది కళ్ళ ముందు కనిపిస్తుంది కదా.
ఇక్కడ ఎవరు పునరాలోచన చేసుకోవాలి? అయితే గీతే మాకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అని చెప్పని వైసీపీ పార్టీ అయినా తమ విధానాన్ని సమీక్షించుకోవాలి. లేదు ప్రజల చేత ఇంతటి తిరస్కారానికి గురైన వైసీపీ పార్టీ వైఖరిని సమర్థించటంలో ఉన్న హేతుబద్ధత ఏంటి అని చెప్పని ఈ స్థాయి ఎందుకంటున్నానంటే ఆయన హైలీ క్వాలిఫైడ్, అడ్మినిస్ట్రే అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ కాలేజీలో ప్రొఫెసర్గా ఉండేవారు. ఆయన మీడియా చర్చలు మొదటి నుంచి చివరి దాకా నేను ఆలకిస్తూ ఉండేవాడిని. ఎప్పుడూ ఒకసారి కూడా ఆయనతో కలిసే అవకాశం నాకు దక్కలేదు. కానీ అదే వ్యక్తిత్వం, అదే వ్యక్తి, అదే విషయ పరిజ్ఞానం, కానీ దేవతల గురువుగా ఉన్న బృహస్పతి స్థాయి నుంచి రాక్షసుల గురువుగా ఉన్న శుక్రాచార్యుడి స్థాయికి పడిపోయిన తర్వాత అది చూసా, ఇది చూసా. ఆ రోజు ఎవరి విధానాలను వ్యతిరేకించారో, ఈరోజు ఎవరి విధానాలని సమర్థిస్తున్నారో, ఏ తప్పును ఒప్పులుగా చిత్రీకరించడానికి ఈయన ప్రావీణ్యాన్ని, ఈయనకున్న వాగ్దాటి మొత్తాన్ని రంగరించి ఆప్సోపాలు పడతా ఉన్నారో చూస్తే ఎందుకు ఇంతగా దిగజారాలి, దేనికోసం? జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా ఆర్ కృష్ణయ్య గారికి ఇచ్చినట్టుగా తెలంగాణ కోటా నుంచి ఈయనకి మళ్ళీ ఒకసారి రాజ్యసభ ఏమన్నా ఇస్తానని చెప్పని వాగ్దానం చేశారా? ఏదో ఉంది, లేనప్పుడు ఎందుకు ఇంతగా ఆత్మవంచన చేసుకొని తప్పును ఒప్పుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు? ఏ లోభపడటమో ఏదో ఉంది కారణం. లేదు చంద్రబాబు నాయుడు గారి పట్ల, పవన్ కళ్యాణ్ గారి పట్ల విపరీతమైన ద్వేషం ఏదో ఉంది. ఈ వ్యవహార శైలి కనపరచటం వల్ల ప్రజాభిప్రాయం కన్నా వీళ్ళు మిగులా? అంటే వీళ్ళకున్న మాత్రపు పరిజ్ఞానం ప్రజలకు లేదా? ఇవాళ ప్రజాస్వామ్యంలో ఆ రోజున ఒక రూపాయి ఖర్చు పెట్టకపోయినా ఈయన ఎమ్మెల్సీగా ఎన్నుకుంది ప్రజలే. ఈయనకి స్థాయి, హోదా, గౌరవం కలిగించింది ప్రజలే. ఈయనకి చెప్పే పరిజ్ఞానం ఉంది కాబట్టి ఛానల్స్లో పిలిచి కూర్చోబెట్టి మాట్లాడుతున్నారు. వీళ్లే కనుక ప్రజాస్వామ్యబద్ధంగా తప్పును తప్పుగా, ఒప్పును ఒప్పుగా ఖండించగలిగి విశ్లేషించడానికి కన్ఫైన్ అయి ఉన్నట్టయితే సామాన్య రైతు కుటుంబాలకు సంబంధించిన వాళ్ళం, నేనైనా అడుసుమల్లి శ్రీనివాసరావు గారైనా, ముప్ప అంకంరావు గారు లాంటి వాళ్ళు, మేమేమి వీళ్ళ స్థాయి చదువు మాకు లేదు, వీళ్ళంతటి విషయ పరిజ్ఞానం కూడా మాకు లేదు. కానీ మేము ముందుకొచ్చి చెప్తున్నది ఎందుకు ప్రజలకి నచ్చుతుంది, వీళ్ళు చెప్తున్నది ఎందుకు ఇవాళ ప్రజల్లో ఏవగింపు కలిగిస్తుంది? ఒక రకంగా నేను నేను ఓపెన్గానే చెప్తున్నా. ఇప్పుడు వాళ్ళకున్న చదువుతో పోల్చి చూస్తే నేను ఒక బీకామే చదివా, నేను ఊర్లో వ్యవసాయం చేసేవాడిని.
ఇవాళ మేము మాట్లాడుతున్నది ఎందుకు ప్రజలకు ఆమోదయోగ్యంగా ఉంటుంది? తప్పును తప్పుగా ఖండిస్తున్నాం కాబట్టి. ఇది కాదు నడవాల్సిన విధానం, పాలన చేసే తీరు ఇది కాదు అని చెప్పని స్పష్టతతో చెప్తున్నాం కాబట్టి. అసలు మూలాలు మర్చిపోయి నేలిడిచి సాము చేయటం మొదలు పెడితే ఇవాళ ప్రజలకు వక్రీకరణ కూడిన సమాచారం ఇవ్వటమే ధ్యేయంగా జగన్మోహన్ రెడ్డి ఏ తప్పు చేసినా సరే మనకి ఒక అంటే ఒక ముతక సామెత ఉంది, పిల్లాడు ముద్దు కానీ పిల్లాడి పియ్య ముద్దు కాదు అంటారు. వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి అంటే ప్రేమ ఉంటే ఉండుండొచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి చేసే ప్రతి తప్పుని వీళ్ళు సమర్థించుకుంటూ వెళ్తే యావగింపు కలుగుతుంది ప్రజలకి. చ వీళ్ళేంటి ఈ ప్రతి తప్పుని సమర్థించడం ఏంటి అని చెప్పని. అంటే ప్రజల మెమొరీని తక్కువగా అంచనా వేసి ఇప్పుడు పెరిగిన ఈ సాంకేతిక పరిజ్ఞాన నేపథ్యంలో నాలుగేళ్ల క్రితం నువ్వేం మాట్లాడావో ఇప్పటికీ ప్రజల్లో లైవ్గా అట్లాగే ఉంటుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో చిటికలేసాడు ఇట్లా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, నేను చిటికేస్తే, నేను గేట్లు ఓపెన్ చేస్తే నీ శాసనసభ్యులు మొత్తం నా వైపు ఫిరాయించడానికి సిద్ధంగా ఉన్నారు, నీకున్న ఈ ప్రతిపక్ష హోదా కూడా దక్కదు అని చెప్పని. అంటే శాసనసభ్యులు ఫిరాయించిన మాత్రాన ప్రతిపక్ష హోదా ఎందుకు దక్కదు? యాజ్ పర్ జగన్మోహన్ రెడ్డి గారి వర్షన్ అక్కడ పది పర్సెంట్ సంఖ్యాబలం ఉండి తీరాలనే పరిజ్ఞానం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండబట్టేగా ఉండబట్టే కదా ఈ బెదిరింపుకి దిగింది ఇట్లా చిటికలేసి.
ఉంది కదా
మరి ఆనాడు బెదిరించిన జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు తనకి పది పర్సెంట్ సంఖ్యాబలం లేకపోయినా ఈ తొండి వాదనలకు ఎందుకు దిగుతున్నాడు? తనకి పదకొండు మంది సంఖ్యాబలం ఉన్నా కూడా ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని చెప్పనే తొండి వాదనకు ఆయన దిగుతుంటే ఆ వాదన సమర్థిస్తూ ఈ nageshwar గారు ఈ విధమైన వితండవాదానికి ఎందుకు దిగుతా ఉన్నారు? ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇంటెగ్రిటీని తాకట్టు పెట్టేశారంటే మీ ఇంటెగ్రిటీ మీ మీరు ఎక్కడ నిలుపుకుంటా ఉన్నారు? ఎవరిని సమర్థిస్తున్నారు మీరు? ఏ విధానాలను సమర్థిస్తున్నారు? ఆ రోజున ఇదే nageshwar గారు ఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తలుసుకుంటే చంద్రబాబు నాయుడు గారి ప్రతిపక్ష హోదా మిస్ అవుద్ది అని చెప్పని సమర్థించారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు సమర్థించారు, ఈ రోజు ఇది సమర్థిస్తున్నారు. అదే నేను చెప్పింది ఇందాక, జుగుసాకరమైన పోలిక అయినా సరే జరుగుతున్నది అదే. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏ తప్పు చేసినా, ఏ రొంపిలో కాలు పెట్టినా, ఏ అడుసు తొక్కినా ఆ అడుసు చాలా మధురంగా ఉంది, ఆమోదయోగ్యంగా ఉంది అని చెప్పని సమర్థించాలి అనుకుంటే ఇప్పటికే విలువలు పోగొట్టుకున్నారు. ఇప్పటికే మీ పేర్ల ముందు కిరాయి అని చెప్పని చేర్చి వ్యాఖ్యానాలు చేస్తూ ఉన్నారు. మీ విశ్లేషణలు, మీ వ్యాఖ్యానాలు ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం తిరస్కరించింది. పుంకాను పుంకాలుగా మీరు వ్యాఖ్యానాలు చేశారు, మీరు విశ్లేషించారు. అయినా మేము ఇదే విధానానికి కట్టుబడి ఉంటాం, అంటే నేను ఇందాక చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి తప్పుకి మద్దతుగానే మేము వ్యాఖ్యలు చేస్తూ ఉంటాం. ఇక్కడ ఒకటి అర్థం చేసుకోవాలి, అయితే గీతే చంద్రబాబు నాయుడు గారి పట్ల విపరీతమైన అసూయ, ద్వేషమైనా ఉండి ఉండాలి. లేదు ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం పట్ల విపరీతమైన ద్వేషభావన ఉండాలి. ఎస్, జగన్మోహన్ రెడ్డి ఏ తప్పు చేస్తే మటుకు మీరు జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తారా? మీరు జగన్మోహన్ రెడ్డి సృష్టిస్తున్న విధ్వంసంలోనే కొనారిల్లిపోవాలి. మీ రాష్ట్రం రాజధాని ఉండటానికి వీల్లేదు, మీకు ఉపాధి కల్పన జరగడానికి వీల్లేదు, మీరు ఎప్పటికి ఎప్పటికప్పుడు మీరు పక్క రాష్ట్రాల మీద ఆధారపడే బతకాలి, మీరు కరెంటు కోతలతో సతమతం అవ్వాలి, మీ ఆస్తుల విలువ తగ్గిపోవాలి, మీ ఆస్తులు పరాధీనం అవుతున్నా సరే, ప్రకృతి వనరులు లూటీ జరుగుతున్నా సరే అవేవి మేము ప్రశ్నించం. అసలు అవి వాటిని ప్రస్తావన కూడా చెయ్యం మేము. వాటిని ప్రశ్నించిన వాళ్ళని మాత్రం మేము కోడిగుడ్డు మీద ఏకలు బీగుతూ ఉంటాం. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ వ్యతిరేక, ప్రజా వ్యతిరేక అవినీతి నిర్ణయాలను వీళ్ళు ప్రస్తావించిన సందర్భం చెప్పు ఒక్కటి. నిన్న సుప్రీంకోర్టుకి కేంద్ర అటవీ పర్యావరణ మంత్రిత్వ శాఖ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అడ్డగోలు ఇసుక దోపిడీకి పాల్పడింది అని చెప్పని రిపోర్ట్ ఇచ్చారు. ఈ అంశాన్ని గురించి ఎక్కడన్నా విమర్శ చేయడం చూసామా? కుప్పం ద్రవిడ యూనివర్సిటీ ప్రెమిసెస్లో అక్రమ గ్రానైట్ క్వారీకి పాల్పడ్డారు, దాన్ని విమర్శ చేయడం ఎప్పుడైనా చూసామా? వేల కోట్ల రూపాయల క్వాడ్జీ అక్రమ రవాణా జరిగింది అని చెప్పని, దీని వెనక ప్రభుత్వ పెద్దలు ఉన్నారని చెప్పని పోలీస్ కేసులు నమోదవుతున్నాయి. వీటిని ఎక్కడైనా ప్రస్తావించడం చూసామా? లాటరైట్, బాక్సైటు, గ్రావెలు, నల్లమట్టి, ఇసుక, ఎర్రచందనం లక్షల కోట్ల రూపాయల ప్రకృతి వనరులు దోచేశారు. విశాఖపట్నం ఏజెన్సీ నుంచి దేశవ్యాప్తంగా గంజాయి ఎగుమతి చేశారు. గంజాయి ఎగుమతిదారుడుగా ఉన్న ఒక ప్రజాప్రతినిధి తన సిబ్బందిని హత్య చేసి బాడీలు డోర్ డెలివరీ ఇస్తే కనీసం ప్రశ్నించిన తీరు చూసాం మనం. నేను అందుకే చెప్పింది, దేవతలకి ఒక గురువు ఉన్నాడు, రాక్షసులకి ఒక గురువు ఉన్నాడు. ఈ రాక్షస మోకకి గురువులుగా ఉండాలనుకుంటున్న ఇటువంటి వాళ్ళు ఖచ్చితంగా సమాజంలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. చెడు పక్షాన్ని ఎంచుకున్నారు వీళ్ళు. వీళ్ళ స్థాయి, వీళ్ళ ఆలోచన, వీళ్ళకి వీళ్ళే వీళ్ళ స్థాయిని తగ్గించుకున్నారు ఇవాళ.